ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. ప్రియ భగవద్బంధువులారా, గత 6 రోజులుగా మనం పద్మపురాణ అంతర్గతమైనటువంటి శ్రీమద్ భగవద్గీత మాహాత్మ్య కథలని, దానితో పాటు ఆయా ఆయా అధ్యాయాలలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకాలు, వాటి యొక్క వ్యాఖ్యానం శ్రవణం చేస్తూ ఉన్నాం. ఈ రోజున కృష్ణుడి యొక్క దివ్యానుగ్రహంతో సప్తమ అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాం. పార్వతీదేవికి పరమేశ్వరుడు సప్తమ అధ్యాయం యొక్క మాహాత్మ్యాన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి వివరించినటువంటి దాన్ని చెప్తూ ఉన్నాడు కైలాసంలో. యథాశక్తి నేను కూడా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ఓ లక్ష్మి, ఈ సప్తమ అధ్యాయం యొక్క మాహాత్మ్యాన్ని విను. ఇది గనక వింటే చెవులలో అమృతం పోసినట్లుగా ఉంటుంది అంటున్నాడు విష్ణుమూర్తి. పాటలీపుత్రం అనేటువంటి ఒక దుర్గమమైనటువంటి అద్భుతమైనటువంటి నగరం ఒకటి ఉంది. దాని యొక్క ద్వారాలు చాలా ఎత్తైనవి. ఆ నగరం యొక్క ద్వారాలు అంటే శత్రువులు ప్రవేశించడానికి అలవి కానటువంటివి. ఆ నగరంలో శంకుకర్ణుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉన్నాడు. అతడు తన యొక్క స్వధర్మాన్ని విడిచిపెట్టి వైశ్యవృత్తి ధర్మాన్ని అనుసరించి వ్యాపారం చేసి ఎంతో డబ్బు సంపాదించాడు, ఎంతో బంగారం సంపాదించాడు. కానీ పితృదేవతలకి ఏనాడు కూడా తర్పణాలు విడిచిపెట్టల. మనకి మహళాయ పక్షాలు రాబోతున్నాయి. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి మొదలవుతాయి. దేవతలకు పూజ చేయలేదు. ఎంతసేపు డబ్బు సంపాదనే ధ్యేయంగా అందులోనే నిమగ్నమై రాజులకు మాత్రం విందులు చేస్తూ ఉండేవాడు. ఎందుకని? రాజానుగ్రహం కనుక ఉంటే రక్షణ ఉంటుంది, తన జోలికి ఎవరు రారు అనేటువంటి ఒక నమ్మకం. ఒకప్పుడు ఏం జరిగిందంటే, ఆ బ్రాహ్మణుడు నాలుగో వివాహం చేసుకోవటానికి పుత్రులు బంధువులతో కలిసి యాత్ర సాగిస్తున్నాడు. ఆనాడు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా చట్టాలు లేవు. అందువల్ల నాలుగో పెళ్లి చేసుకోవడానికి వెళుతున్నాడు పుత్రులు బంధువులతో కలిసి. మార్గమధ్యంలో అర్ధరాత్రి అయింది. అందరూ ఒకచోట విడిది చేశారు. నిద్రపోతూ ఉంటే ఎక్కడి నుండి వచ్చిందో కానీ ఒక పాము వచ్చి అతడి చేతి మీద కాటేసింది. అంతే. ఏ విధమైనటువంటి మణులు, మంత్రాలు, మందులు పనిచేయలే. పక్కనే ఉండేవాడు చాలామంది ఉంటారు కదా, డబ్బులు ఉన్నవాడు బయలుదేరితే మంది మార్బలానికి కరువు ఉండదుగా. ఎంతోమంది మంత్రాలు వేశారు, మందులు వేశారు, ఏం చేసినా పనిచేయలే. అతడి యొక్క ప్రాణరక్షణ అసాధ్యమైపోయింది. కొంతసేపటికి అతడి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయినాయి. కొంతకాలానికి ఆ చనిపోయినటువంటి ఆ బ్రాహ్మణుడు పాముగా పుట్టాడు, సర్పంగా జన్మించాడు. అయితే అతని అదృష్టం కొద్దీ పూర్వజన్మ స్మృతి మాత్రం పోలా. అతని యొక్క మనస్సులో ఏమున్నది? గతంలో తాను సంపాదించినటువంటి ధనం ఎక్కడుంది అనేటువంటి దాని మీదే మనస్సుంది. తన యొక్క పూర్వ వృత్తాంతాన్ని స్మరించుకుంటూ ఉన్నది ఆ పాము. నేను నా ఇంటి ఆవరణలో కొన్ని కోట్ల ధనం, బంగారం పాతిపెట్టాను. నా పుత్రులకు కూడా తెలియకుండా నేను దాన్ని రక్షించాలి అనుకున్నాడు.
ఆ రోజుల్లో కోట్లకు పడగలెత్తాడ్రా అనేవాళ్ళు. అంటే ఏమిటి, 1 కోటి బంగారు నాణ్యాలు ఒక కుండలో పోసి భూమిలో పాతిపెట్టి దాని మీద ఒక సర్పాకృతిని పెట్టేవాళ్ళు గుర్తు కోసం. అది కోటికి పడగెత్తడం అంటే. అయితే ఈ సర్పజన్మలో అతడు ఉండలేకపోతున్నాడు. ఒక రోజున నిద్రపోతున్నటువంటి తన కుమారులందరికీ కలలో కనపడి తన యొక్క వృత్తాంతం అంతా చెప్పాడు. వాళ్ళల్లో మధ్యవాడు ఆనాటి అర్ధరాత్రి పూట ఒక గుణపం తీసుకొని తన తండ్రి సర్పంగా ఉన్న పుట్ట దగ్గరికి ఒంటరిగా బయలుదేరాడు. వాడికి ధనం పాతి పెట్టబడినటువంటి చోటు సరిగా తెలియకపోయినా ఆ పుట్టలోనే ఉంటుంది అనుకొని తవ్వటం మొదలుపెట్టాడు. ఆ పుట్టలో నుంచి ఒక భయంకరమైన సర్పం బుసలు కొడుతూ బయటకు వచ్చింది. అంటే తన తండ్రి కానీ తెలియదు. ఆ సర్పం అన్నది, ఒరీ మూర్ఖుడా, ఎవడరా నీవు, ఎందుకొచ్చావు, నా పుట్ట ఎందుకని పెళ్ళగిస్తున్నావు, లేకపోతే నిన్నెవడైనా పంపించాడా చెప్పు అన్నది. వాడన్నాడు, నాన్నగారు నేను మీ కొడుకుని, కల్లో కనిపించి చెప్పాడు కదా, నా పేరు శివ, నాకు రాత్రి వచ్చినటువంటి కల ఆశ్చర్యం కలిగించింది, అందువల్ల ఇక్కడే డబ్బంతా దాచిపెట్టబడి ఉంటుందని ఈ పుట్టం తవ్వుతున్నాను అన్నాడు వాడు. వాడి మాటలు విని చిరునవ్వు నవ్వి ఆ సర్పం, నీవు నా కొడుకువే అయితే నాకు శీఘ్రంగా ఈ సర్పజన్మ నుండి విముక్తి కలిగించు అన్నాడు. అంటే నన్ను చంపేసి కాదు, నేను పూర్వజన్మలో పాతిపెట్టినటువంటి ధనాన్ని సంరక్షించడానికి ఈ సర్పజన్మ ఎత్తాను అన్నది. తండ్రి, నేను మీ సర్పజన్మకు ఎలా విముక్తి కలిగించగలుగుతాను? మీకు తెలిస్తే నాకేదైనా ఉపాయం చెప్పండి. ఎందుకంటే ఇంత రాత్రి వేళ అందరినీ విడిచిపెట్టి ఒంటరిగా ఇక్కడికి వచ్చాను అన్నాడు. అప్పుడు ఆ సర్పం అంది, నాయనా, భగవద్గీతలో అమృతమయమైనటువంటి 7వ అధ్యాయం ఉంది, జ్ఞాన విజ్ఞాన యోగం. అది తప్ప మరే తీర్థాలు కానీ, దానాలు కానీ, తపస్సులు కానీ, యజ్ఞాలు కానీ నాకు ఈ సర్ప జన్మ నుంచి విముక్తిని కలిగించలేవు.
కాబట్టి కేవలం భగవద్గీతలో సప్తమ అధ్యాయం మాత్రమే జరామరణాది సమస్త దుఃఖాలను దూరం చేయగలుగుతుంది. నాకు శ్రాద్ధం పెట్టే సమయంలో కూడా ఈ సప్తమాధ్యాయాన్ని శ్రద్ధగా పఠించి బ్రాహ్మణుడికి చక్కటి భోజనం పెట్టు. దీనివల్ల నిస్సందేహంగా నాకు ఈ సర్పం నుంచి విముక్తి లభిస్తుంది. నీ శక్తికి తగినట్టుగా ఆ రోజున వేద పండితులైనటువంటి మరికొంతమంది బ్రాహ్మణులకు కూడా చక్కగా షడ్రసోపేతమైనటువంటి భోజనం పెట్టు అని ఉపాయం చెప్పాడు సర్పరూపంలో ఉన్న తండ్రి. ఈ మాటలు విని ఆ పుత్రుడు శివ తండ్రి చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువ శ్రద్ధతోటి ఇంకా బాగా చేశాడు. అప్పుడు ఆ శంకుకర్ణుడు తన యొక్క సర్ప శరీరాన్ని విడిచిపెట్టి దివ్య శరీరాన్ని ధరించి తాను సంపాదించినటువంటి ధనమంతా కూడా పుత్రులకి పంచి ఇచ్చాడు. అయితే కోట్ల కొలది విలువైనటువంటి ఆ ధనాన్ని చూసి సదాచారులైనటువంటి ఆ కొడుకులు చాలా ఆనందపడ్డారు. వాళ్ళు ధర్మబుద్ధితోటి ఆ డబ్బుని ఖర్చు పెట్టి దిగుడు బావులు, నూతులు, చెరువులు త్రవ్వించారు. దేవాలయాలు, అన్నసత్రాలు నిర్మాణం చేయించారు. అట్లాగే శిథిలమైన దేవాలయాలని పునరుద్ధరణ చేశారు. ఆ విధంగా ధనాన్ని సద్వినియోగం చేశారు ఆ కొడుకులు. ఆ తరువాత వారంతా కూడా విడిచిపెట్టకుండా ఆ భగవద్గీతలోని సప్తమాధ్యాయాన్ని పఠిస్తూ ఉండేవాళ్ళు వాళ్ళు బతికున్నంతకాలం. కొంతకాలానికి వాళ్ళు కూడా శరీరాలు విడిచిపెట్టి మోక్షం పొందారు, విష్ణు సాయుధ్యం పొందారు. పార్వతి, విన్నంత మాత్రానికే సమస్త పాపాలను సంపూర్ణంగా నశింపజేసే భగవద్గీత యొక్క సప్తమ అధ్యాయం యొక్క మాహాత్మ్యాన్ని సంపూర్ణంగా నీకు వినిపించాను అన్నాడు పరమశివుడు. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి వినిపించాడు. ఇక ఈ అధ్యాయంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి శ్లోకాలని మనం వాటి యొక్క వ్యాఖ్యానాన్ని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యానుగ్రహంతో అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అధ్యాయంలో మొత్తం 30 శ్లోకాలు ఉన్నాయి. వాటిల్లో కొన్నింటిని మనం అనుసంధానం చేద్దాం.
మనం 6 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఏడవదైనటువంటి విజ్ఞాన యోగంలోకి ప్రవేశించాం. అయితే మహాత్ములైనటువంటి కొందరు గీతా వ్యాఖ్యాతలు భగవద్గీతని మొత్తం 3 భాగాలుగా విభజిస్తారు. మొదటి 6 అధ్యాయాలని కర్మషట్కం అంటారు. తర్వాత 6 అధ్యాయాలని భక్తి షట్కం అంటారు. చివర 6 అధ్యాయాలని జ్ఞాన షట్కం అంటారు. షట్కం అంటే 6 అని. మనం రెండవ షట్కం అయినటువంటి భక్తి షట్కంలో ప్రవేశిస్తున్నాం. అద్వైత మతాచార్యుల సంప్రదాయాన్ని అనుసరించి భగవద్గీత తత్వమసి అనేటువంటి మహావాక్యాన్ని ప్రబోధిస్తుంది అని చెబుతారు. తత్ త్వం అసి, అది నువ్వే అయి ఉన్నావు అంటే ఆ పరమాత్మవు నీవే అయి ఉన్నావు అని. అది అంటే ఆ పరమాత్మ. తత్ అంటే పరమాత్మ, త్వం అంటే నీవు, అసి అంటే అయి ఉన్నావు అని విడదీస్తే దీన్ని మహావాక్యం అంటారు. భక్తి షట్కంలో మొదటి అధ్యాయమైనటువంటి ఈ విజ్ఞాన యోగం అత్యంత మధురమైంది. భక్తి యొక్క మాధుర్యం ఇందులో పొంగి పొరలుతూ ఉంటుంది. విజ్ఞానం అంటే అనుభవ జ్ఞానం లేదా అనుష్ఠాన వేదాంతం. ఇందులో ప్రబోధించబడినటువంటిది అవటం వల్ల దీనికి విజ్ఞాన యోగం అని పేరు వచ్చింది. ఇందులో అద్వైతం, విశిష్టాద్వైత సంప్రదాయాలు సమన్వయం చేశారు భగవానుడు. అందువల్ల ఈ 3 సంప్రదాయాలకు చెందినటువంటి వాళ్ళు తమ తమ ప్రత్యేక సంప్రదాయాలకి ప్రమాణాలుగా ఈ అధ్యాయాన్ని చూపిస్తారు. భగవంతుడి యొక్క యోగమాయ ఇందులో వివరించబడింది. ఇప్పుడు భగవంతుడు చెప్పినటువంటి మొదటి శ్లోకం చూద్దాం. మయ్యాసక్త మనః పార్థ యోగం యుం జన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు.
ఓ అర్జున, నాయందు మనస్సును నిలిపి నన్ను ఆశ్రయిస్తూ యోగానుష్ఠానం చేస్తున్నటువంటి నీవు నా యొక్క సమగ్ర స్వరూపాన్ని సంశయరహితంగా ఏ విధంగా గ్రహించగలుగుతావో దాన్ని వివరిస్తాను వినమంటున్నాడు. ఇక్కడ మూడు విషయాలని సాధకుడు జ్ఞాపకం పెట్టుకోవాలి. దేనికోసం? భగవంతుడి యొక్క స్వరూపాన్ని సంపూర్ణంగా అనుమానాలు లేకుండా తెలుసుకోవటానికి. మొదటిది భగవదర్పిత చిత్తవృత్తి, రెండోది భగవదాశ్రయం, మూడోది యోగానుష్ఠానం. మయ్యాసక్త మనాహ మదాశ్రయ అని భగవానుడు చెప్పాడు. అంటే ఆసక్తి స్థానాన్ని ఆశ్రయ స్థానాన్ని ఏకం చేయాలి. కొందరు భగవంతుడిని ఆశ్రయిస్తారు, కానీ ఆసక్తి మాత్రం భగవంతుడి మీద కాకుండా జడ పదార్థాల మీద పెడతారు. చైతన్య స్వరూపుడైనటువంటి భగవంతుణ్ణి ఆశ్రయిస్తూ జడ పదార్థాలపై ఆసక్తి పెట్టిన వాళ్ళకి భగవంతుడి యొక్క స్వరూపం సమగ్రంగా బోధపడే అవకాశమే లేదు. మనం దేనిని ఆశ్రయిస్తున్నామో ఆసక్తి కూడా దాని మీదే చూపాలి. భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ భగవంతుణ్ణి ఆశ్రయిస్తూ ధన కనక వస్తువాహనాల మీద కోరికలు ఆసక్తి కలిగిన వాళ్ళకి భగవంతుడి యొక్క తత్వం బోధపడుతుందా? ఆ తర్వాత శ్లోకం, మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. ఓ అర్జున, వేల కొలది మానవులలో ఆత్మజ్ఞానం కోసం ఒకానొక్కడు మాత్రమే ప్రయత్నం చేస్తాడు. మనుష్యాణం సహస్రేషు, ఈ రీతిగా ప్రయత్నం చేసే సిద్ధపురుషుల్లో కూడా ఒకానొక్కడు మాత్రమే, ఒక్కడు మాత్రమే నన్ను యథార్థ రూపంలో తెలుసుకొనగలుగుతున్నాడు అంటున్నాడు పరమాత్మ. ప్రపంచంలో మానవుల్లో విశేషంగా ఇంద్రియ వ్యామోహాల చేత బంధింపబడి ఉన్నారు. ప్రాపంచిక భోగభాగ్యాలు అటువంటి వాళ్ళకి లక్ష్యాలుగా వాటి కోసమే రాత్రింబగళ్ళు కృషి చేస్తూ ఉంటారు.
వాళ్ళ చిత్తములన్నీ కూడా బహిర్ముఖులుగా ఉన్నాయి, అంతర్ముఖంగా లేవు. క్షణికమైనటువంటి ప్రాపంచిక వ్యామోహాల్లో తమ యొక్క జీవితాలను వ్యర్థం చేసుకుంటూ ఉన్నారు. వేల కొలది మానవుల్లో ఎవడో ఒక్కడికి మాత్రమే అంతర్దృష్టి ఉంటుంది. ప్రాపంచిక వ్యామోహాలన్నీ కూడా క్షణికాలని, మానవ దేహాలు బుద్భుతప్రాయాలని గ్రహించి ఆత్మాన్వేషణ కోసం అటువంటి వాడు సాధన చేస్తాడు. అంటే తానెవడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకు వచ్చాడు, చివరికి ఎక్కడికి పోతాడు అనేటువంటి జిజ్ఞాస ఏ మానవుడికైతే ఉంటుందో అటువంటి మానవులు అరుదుగా ఉంటారు. వేలల్లో ఒకడు కూడా ఉండటం కష్టం అంటున్నాడు. ఆత్మ యొక్క నిత్యత్వాన్ని గ్రహించినటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అలా గ్రహించినా కూడా దానికోసం సాధన చేసేవాళ్ళు ఇంకా అరుదుగా ఉంటారు. ఆధ్యాత్మిక సాధనలో ఉన్నటువంటి కష్టాలని, అంతరాయాలని నిగ్రహించుకోలేకుండా కొంత దూరం ప్రయాణం చేసి మళ్ళా ఇంద్రియ వ్యామోహానికి గురవుతూ ఉంటారు. కానీ దృఢ సంకల్పంతో, భక్తి విశ్వాసాలతో, వజ్ర సంకల్ప దీక్షతో తీవ్రమైన సాధన చేసినటువంటి ఒకానొక్కడు మాత్రమే భగవంతుడి యొక్క తత్వాన్ని సంపూర్ణంగా గ్రహించి తానే భగవంతుడు అవుతున్నాడు. అది తత్వమసి అవుతాడు వాడే. భూమిరాపో అనలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. అర్జున, భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం ఇవి పంచభూతాలు. మనస్సు, బుద్ధి, అహంకారం ఈ మొత్తం కలిపితే 8 విధాలుగా ప్రకృతి ఉన్నది. భిన్నా ప్రకృతి అష్టధ అన్నాడు. అందుకని ఈ శ్లోకంలో సృష్టి యొక్క విధానమంతా చెప్పాడు భగవంతుడు. సృష్టికి అపరాప్రకృతి, పరాప్రకృతి అనేవి రెండు ఆధారాలు. అపరాప్రకృతి అంటే జడ ప్రకృతి, పరాప్రకృతి అంటే చైతన్య ప్రకృతి. పైన వివరించినటువంటి 8 వస్తువుల్లో అంటే అష్టవిధమైనటువంటి ప్రకృతితో అనంతమైనటువంటి సృష్టి అంతా జరిగింది.
అష్టవిధమైనటువంటి ప్రకృతి యొక్క ఆధారాలతో వివిధమైనటువంటి నామరూప గుణభేదాలతో కూడినటువంటి అనంతమైనటువంటి సృష్టి అంతా కూడా విస్తరిల్లింది అని అర్థం చేసుకోవాలి మనం. ఈ 8 విధాల ప్రకృతే మన శరీరంలో ఇంద్రియ రూపాన్ని ధరించి ప్రాపంచికమైనటువంటి జ్ఞాన విశేషాలని మనకు అందిస్తున్నాయి. భూమితత్వం నాసిక కేంద్రం నుండి ఘ్రాణం కలిగిస్తుంది. ఘ్రాణం అంటే వాసన. అందుకని భూమి చూడండి, వర్షం పడితే చక్కటి వాసన వస్తుంది. జలతత్వం అనేది నాలుక నుండి రసజ్ఞానం ఇస్తుంది. నయనేంద్రియంలో అగ్నితత్వం రూపకల్పన ఇస్తుంది. ఆకాశతత్వం అనేది శ్రవణేంద్రియం నుండి శబ్దగుణకాన్ని ఆకర్షిస్తుంది. ఆకాశంలో శబ్దం పుట్టింది. చర్మంలో వాయుతత్వం స్పర్శ జ్ఞానం ఇస్తుంది. మనస్సు సంకల్పం వికల్పం ఈ రెండింటినీ కలిగిస్తుంది. బుద్ధి వాటిని స్థిరీభావం చేస్తుంది. వీటన్నిటికీ అతీతమైనటువంటి అహంకారం ఏదైతే ఉందో అది భాసిల్లుతూ ఉంది. ఏడో శ్లోకం చూద్దాం. మత్త పరతరం నాణ్యత్కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఓ అర్జున, నాకంటే మిక్కిలి శ్రేష్టమైనది ఏదీ లేదు అన్నాడు. సమస్తం కూడా నాలోనే ఒక దారంలో మణులన్నీ ఏ విధంగా గుచ్చబడి ఉంటాయో అదే విధంగా భాసిల్లుతున్నది అంటున్నాడు పరమాత్మ. ఈ పవిత్రమైనటువంటి శ్లోకంలో భగవంతుడు తన యొక్క సర్వవ్యాపకత్వాన్ని సువ్యక్తం చేస్తున్నాడు. ఆయన పేరు విష్ణువు కదా, అందుకని విష్ణువు అంటే ఏంటి? వ్యాప్నోతి ఇది విష్ణువు, సమస్తంలో వ్యాపించినటువంటి వాడు. భగవంతుడి కంటే శ్రేష్ఠుడు ఎవ్వరు కూడా ఈ విశ్వంలో లేరు. ఎందుకని? ఆయన సర్వవ్యాపి. హరిమయము విశ్వమంతయు, హరి విశ్వమయుండు సంశయింపగా పనిలేదు, హరిమయముగాని వస్తువు పరమాణువు లేదు, వంశ పావన వింటే అని భాగవతంలో ప్రహ్లాదోపాఖ్యానంలో చెప్పింది.
అదేవిధంగా ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అని కూడా గానం చేశాడు. ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్ అని ఉపనిషత్తు గానం చేసింది. ఆ భగవంతుడు సర్వాధారుడు, ఆయనలోనే సమస్తం ఇమిడి ఉంది. భగవానుడు అనంతమైనటువంటి సృష్టికి వివిధమైనటువంటి నామరూప గుణ సంపన్నంగా మహాద్భుతంగా సృష్టించాడు. తాను సృష్టించినటువంటి ప్రతి అణువులో తానే నిబిడీకృతమై విరాజిల్లుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన కంటే భిన్నమైనది మరేదీ లేదు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.